హాయ్ అండి, welcome to Arika's mom healthy vlogs. మీకు ఒక సూపర్ ఇడ్లీ సెంటర్ని పరిచయం చేయడానికి వచ్చానండి. ఈ ఇడ్లీ సెంటర్ గురించి హన్మకొండ, వరంగల్లో తెలియని వాళ్ళు ఉండరండి. వేరే ఊర్లు కూడా చుట్టుపక్కల వాళ్ళకి కూడా తెలియని వాళ్ళు ఉండరండి. ఎంత ఫేమస్ అంటే ఈ సూపర్ ఇడ్లీ సెంటర్ అని ఎందుకంటున్నానంటే, వీళ్ళది ఇడ్లీ ఫేమస్ అయిన తర్వాత సేమ్ ఇదే పేరుతో అలంకార్ ఇడ్లీ లేకపోతే యూసఫ్ ఇడ్లీ సెంటర్ అని అంటారండి. యూసఫ్ బాయ్ ఇడ్లీ సెంటర్ అని అంటారండి దీన్ని. అయితే ఇదే పేరుతో చాలా బ్రాంచెస్ వరంగల్ హన్మకొండలో స్టార్ట్ చేశారంటండి. వీళ్ళు అదంతా చూసి ఏం చేయాలో అర్థం కాక ఒరిజినల్ ఇడ్లీ సెంటర్ అయిన ఈ ఈ అలంకార్ ఇడ్లీ సెంటర్ వాళ్ళు లాస్ట్కి ఏం చేశారంటే, వాళ్ళ నేమ్ ప్లేట్ ఉంటుంది కదండి హోటల్ది నేమ్ నేమ్ బోర్డు, ఆ నేమ్ బోర్డుకి కింద ఈ సిటీలో ఏ ప్లేస్లో కూడా మాకు వేరే బ్రాంచెస్ లేవు, మీరు అక్కడికి వెళ్ళి మోసపోకండి అని చెప్పి స్పెషల్గా రాయాల్సి వచ్చిందండి. దీన్ని బట్టే అర్థమవుతుంది కదా ఇది ఎంత ఫేమస్ అన్నది. చూడండి, మీరు ఇప్పుడు ఆల్రెడీ చూసారు కదా, ప్లేట్లలో ఆల్రెడీ వేసే ఉంది, చట్నీ వేసే ఉంది, కారం అండ్ అందులో నెయ్యి కూడా వేస్తారండి. సూపర్ టేస్ట్ చట్నీ ఉంటుందండి. ఒక్కసారి టేస్ట్ చేయండి. మీరు ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో చాలా మంచి ఇడ్లీ సెంటర్ని మాకు పరిచయం చేశారు అని అంటారు. నేను ఒక ప్లేట్ తిందామని వెళ్ళి రెండు ప్లేట్లు తినేసానండి. అసలు ఎంత బాగున్నాయంటే నేను చెప్పటం కాదు, ఆల్రెడీ తిన్నవాళ్ళు కామెంట్ పెట్టండి. చాలామంది తినని వాళ్ళు అసలుకి ఉండరండి వరంగల్ హన్మకొండలో ఇడ్లీ సెంటర్ దగ్గర ఇడ్లీ. ఇక్కడ ఏవి ఉండవండి ఇంకా వేరే టిఫిన్స్, ఓన్లీ ఇడ్లీనే అమ్ముతారు. ఇడ్లీ సెంటర్ అని చెప్పి అందుకే పేరు దీనికి. యూసఫ్ ఇడ్లీ సెంటర్ అంటే ఆటో వాళ్ళకైనా ఎవరికైనా తెలియని వాళ్ళు ఉండరండి. అలంకార్ ఇడ్లీ సెంటర్కి తీసుకెళ్ళమనగానే వెంటనే తీసుకెళ్ళిపోతారు. రెండు పేర్లండి దీనికి, యూసఫ్ ఇడ్లీ సెంటర్ అండ్ అలంకార్ ఇడ్లీ సెంటర్, ఏదైనా పిలవచ్చండి మీరు. ఎవరు వేరే ఊర్ల నుంచి వచ్చేవాళ్ళు కూడా ఖచ్చితంగా ఇక్కడ ఈ ఇడ్లీ టేస్ట్ చేసే వెళ్ళండి, చాలా బాగుంటుంది. టేస్ట్ చేసిన తర్వాత కామెంట్ చేయండి. చూడండి, మీకు ఇప్పుడు బోర్డుని చూపిస్తున్నాను కదా, నేను చెప్పింది ఆ బోర్డు మీద ఉంది కదా. మొబైల్ నెంబర్స్ కూడా ఉన్నాయి, టైమింగ్స్ కూడా ఉన్నాయండి. ఖచ్చితంగా ఇక్కడ టేస్ట్ చేయండి idli. Thank you friends, thank you very much. Subscribe.